పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ఈరోజు 27వ వార్డులో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులము లక్ష్మీనారాయణ మాకు ఆధ్వర్యంలో, అలాగే పట్టణాధ్యక్షుడు జబీబుల్లా అన్న, సీతారామరెడ్డి అన్న, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటికి వెళ్ళి సూపర్ 6 కొత్తగా లోకేష్ బాబు గారు మొన్ననే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ సూపర్ 6 పథకాలను కూడా ప్రజలకు తీసుకుపోయే కార్యక్రమం. అలాగే ఈ రామేశ్వరం ఏదైతే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి రాజకీయ భిక్ష పెట్టిందో ఆ రామేశ్వరాన్ని నిజంగా మేము చూస్తుంటే మొన్న గత 3-4 రోజులుగా ఈ వార్డుల్లో ఎక్కడ చూసినా కూడా రోడ్లు సరిగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు, దోమలు, చెత్త ఎత్తలే, దుర్గంధ పరిస్థితిలో ఉంది. మళ్ళీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఆయనకు రాజకీయ భిక్ష పెట్టిన రామేశ్వరానికి కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో, నిస్సహాయ స్థితిలో, చేతగాని పరిపాలన చేతగాని వ్యక్తిగా ప్రొద్దుటూరు చరిత్రలో అధికార పార్టీలో ఉండి అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే చేతగాని తనం వల్ల అభివృద్ధిగా ఆమె దూరంలో ఉంది అనే దానికి మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఒక మంచి ఎగ్జాంపుల్ లాగా మిగిలిపోతారు. చరిత్ర పుటల్లో పరిపాలన చేతగాని ఎమ్మెల్యే ఎవరు అంటే కనుక ప్రొద్దుటూరులో భవిష్యత్తులో తరాలు రాచమల్లు ప్రసాద్ రెడ్డి అని చెప్పేలాగా ఆయన మంచి ఖ్యాతి, మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే భూ కబ్జాల గురించి భూముల దందాల గురించి నేను ఎప్పుడో గతం నుంచి ఆయన చేసినట్టన్నీ చెప్తానా. ఎమ్మెల్యే గారిని రామేశ్వరం నుంచి సూటిగా అడుగుతానా, డిఏడబ్ల్యూ కాలేజీ వ్యవహారంలో ఎవరు ప్రధాన పాత్రధారుడు? ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారు ఆ డిఏడబ్ల్యూ కాలేజు భూదందాలో. ఆ భూదందాలో ఎవరెవరికి భాగాలు, ఎవరు భూదందాలు చేసినారో కూడా ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు. ఇష్టానుసారం ఊరికే ప్రజల కోసము మభ్యపెట్టి ప్రజల్ని మోసం చేయాలని చెప్పేసి ఈరోజు మీ స్వార్థ రాజకీయాల కోసం ప్రజల్ని నాశనం చేయడం చాలా బాధాకరం. త్వరలో భూదందాలపైన కూడా అన్ని సాక్ష్యాధారాలతో సహా నేనే నిరూపిస్తా. రామేశ్వరం నుంచే రాచమల్లు ప్రసాద్ రెడ్డి పతనం ప్రారంభం కాబోతోంది. తెలుగుదేశం జెండా నువ్వేదైతే ప్రొద్దుటూరులో జెండా ఎగరనీనని ప్రగల్భాలు పలికినావో రామేశ్వరం నుంచే జెండా ఎగిరేసి తెలుగుదేశం పార్టీ విజయం సాధించేటట్టుగా ముందుకు తీసుకుపోతాం. అబద్ధాలు చెప్పడము, అభివృద్ధి చేయకపోవడము, వేల కోట్లు డబ్బులు తీసుకొని చరిత్రలో చేతగాని ఎమ్మెల్యేగా పరిపాలన, మళ్ళా చెప్తానా అండర్లైన్ చేసుకోండి, పరిపాలన అభివృద్ధి చేయడం చేతగాని రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు రామేశ్వరం నుంచే మీ పతనం స్టార్ట్ అవుతుంది. బాయ్ బాయ్ రాచమల్లు, మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి ధన్యవాదాలు.